Hello friends, welcome to our channel. ఈరోజు నాన్ వెజ్ రెసిపీని చేసి చూపించబోతున్నానండి, బీరకాయ ఎండు మెత్తళ్ళ కర్రీ. ముందుగా అయితే ఒక ప్యాన్ పెట్టుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసాను. తర్వాత మూడు పచ్చిమిర్చి, ఒక కప్పు వరకు ఇలా చిన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఆనియన్స్ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ లోపల మనము మెత్తల్ని కొంచెం సేపు బాయిల్ చేసుకుందామండి. ఇలా బాయిల్ చేయడానికి రీజన్ ఏంటంటే అందులో చాలా డస్ట్ ఉంటుంది. సో ఆ డస్ట్ని పోగొట్టడానికి ఇలా రెండు నిమిషాల పాటు ఇలా బాయిల్ చేసుకున్నామంటే దాంట్లో ఉన్న మట్టి అంతా పోతుందన్నమాట. సో ఆనియన్స్ కూడా మంచిగా ఫ్రై అయిపోవాలి. ఫ్రై అయిన తర్వాత ఇందులో రెండు కప్పుల వరకు బీరకాయ ముక్కల్ని యాడ్ చేస్తున్నాను నేను. చిన్నగా తరిగి వేసుకోవాలండి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. బీరకాయ కొంచెం మెత్తబడేదాకా కుక్ చేసుకోవాలి. ఫ్లేమ్లో టు మీడియం పెట్టుకొని బాగా మెత్తబడేదాకా కుక్ చేసుకోవాలి. సో ఇప్పుడు బాగా కుక్ అయిపోయిందండి బీరకాయ కూడా. ఇప్పుడు ఇందులో ముందుగా మనం బాయిల్ చేసుకున్న డ్రై ఫిష్ని వేసేసుకుందాము. సో ఇది యాడ్ చేసుకొని ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేస్తున్నాను. సో పచ్చి వాసన పోయేంత వరకు ఇలా రెండు నిమిషాల పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే మనకి ఫిష్ అనేది స్మెల్ రాకుండా టేస్ట్ బాగుంటుంది. సో ఇలా రెండు నిమిషాల పాటు కొంచెం కుక్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకుందాము. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడిని కూడా యాడ్ చేశానండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు మళ్ళీ లో ఫ్లేమ్లో మనం ఈ కర్రీని మగ్గనివ్వాలి. సో ఆయిల్ కొంచెం సెపరేట్ అవుతుంది చూసారు కదా. ఇప్పుడు కర్రీకి తగినంత వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే వన్ అండ్ హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేశానండి. ఇప్పుడు కర్రీ బాగా మగ్గనివ్వాలి. లో ఫ్లేమ్లో వాటర్ దగ్గర పడేంత వరకు ఇలా కుక్ చేసుకోవాలన్నమాట. సో బీరకాయ ఎండుమెత్తల కర్రీ రెడీ అయిపోయినట్లే. వేడి వేడి అన్నంలో తిని చూడండి, చాలా టేస్ట్ ఉంటుంది. అండ్ నాన్ వెజ్ ఇష్టపడే వాళ్ళందరికీ కూడా ఈ కర్రీ చాలా బాగా నచ్చుతుంది. ఈ వీడియో కనుక నచ్చితే ఒక్క లైక్ చేయండి. అండ్ ఛానల్ని మొదటిసారి చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.